వాక్య పరిచర్య చేయవలసిందిగా సుజితా శేఖర్ గారిని కోరుచున్నాను.
Praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో నా వందనములు తెలియజేసుకుంటూ ఉన్నాను. మరి అవకాశం ఇచ్చిన స్త్రీల సహవాసపు వారికి నా వందనములు. ప్రార్థనాపూర్వకంగా వాక్య పరిశీలనలోనికి వెళ్దాం. మహిమోన్నతుడ, మహిమాస్వరూపమైన మా పరలోకపు తండ్రి, మీకు అనేక నమస్కారములు, స్తుతులు, స్తోత్రములు ప్రభువా. తండ్రి, ఇప్పటి వరకు మీరు పొందిన మహిమాంచను బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభువా. నాయన, వట్టి దానను, ఎందుకు పనికిరానటువంటి దానను ప్రభువా, మీరే నాకు తోడయుండి మీరే నాతో మాట్లాడమని త్వరగా రానైన యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. చదవబడిన వాక్యములో మనం గమనించినట్లయితే మనకిక్కడ రెండు పదాలు కనబడుతూ ఉన్నాయి. ఏంటంటే అవి వాని యొక్క అక్క మరియు ఆ చిన్నది. ఎవరండి మరి చిన్నది? మరి మోషే గారి యొక్క అక్క. మరి మోషే గారి గారి యొక్క అక్క మిరియాము గారి గురించి మరి పరిశుద్ధ గ్రంథములో ప్రత్యేకంగా వ్రాయబడింది. ఏమిటి అని మనం చూసినట్లయితే మరి మోషే గారు మరి చిన్నతనములో మరి ఆయన సంరక్షణ కొరకు ఆమె యొక్క సాధనంగా వాడబడింది. మరి ఆమె యొక్క కథనం గురించి, ఆమె యొక్క ప్రత్యేకతను గురించి మనం చూసినట్లయితే మరి మో మిరియాము అన్న మాటకు అర్థం తిరుగుబాటు లేదా చేదు అని అర్థము. మరి మిరియాము గారు చిన్నతనం నుండి మరి ఆమె చనిపోయే వరకు కూడా మరి దేవుని ప్రజలతోనూ మరి దైవ కార్యాలలోనూ నాయకులతోనే ఆమె ఉంటూ ఉండేది. అయితే మరి ఈమె గురించి మనం చూసినట్లయితే మరి మోషే అహరోనుల యొక్క సహోదరి, మరి యోకెబెదు అమ్రాములకు పుట్టినటువంటి కుమార్తె. మరి ఐగుప్తు నుండి ఇశ్రాయేలీల ప్రజలు విడిపింపబడినప్పుడు మరి ఐగుప్తు స్త్రీలైన వారందరితో మరి ఈ మిరియాము గారు కలిసి నాట్యముతోనూ తంబురలతోనూ మరి స్త్రీలైన వారందరినీ దేవుని వైపుకు నడిపించిన ఒక గొప్ప నాయకురాలిగా మనం ఆమెను చూస్తూ ఉన్నాము. అంతేకాకుండా మరి ఇశ్రాయేలీల స్త్రీలందరినీ దేవుని వైపుకు ఆకర్షించడానికి మరి ఉపయోగపడ్డ ఒక గొప్ప ప్రవక్తినిగా మనం చూస్తూ ఉన్నాము. అయితే మనం ఎప్పుడూ కూడా మోషే గారి గురించి, మోషే గారి నాయకత్వం గురించి మనం మాట్లాడుకుంటూ ఉంటాం. కానీ స్త్రీ నాయకత్వం గురించి, మరి స్త్రీల పట్ల మరి ఆమె చూపిన మరి గొప్ప నాయకురాలు, మరి గొప్ప ప్రవక్తగా పిలువబడిన మరి ఈమె యొక్క కథనాన్ని మనం గమనించినట్లయితే ఆరు భాగాలుగా మనం చూడవచ్చు. మొట్టమొదటిగా అయితే ఆమె దేవునికి ఒక సాధనంగా వాడబడింది. మరి నిర్గమకాండము ఒకటో అధ్యాయము పదహారో వచనములో మరి ఆమె యొక్క ప్రస్తావనని మనం చూడవచ్చు. అయితే మరి ఆమె ఏ రీతిగా సాధనంగా వాడబడింది అని మనం గమనించినట్లయితే మరి ఆనాడు ఐగుప్తు రాజు మరి ఫరో మగ సంతానాన్నంతా ఇశ్రాయేలీల మగ సంతం మగ సంతానం అంతా చంపబడాలని ఆజ్ఞాపించినప్పుడు మరి ఆ దినాలలో మిరియాం గారి తమ్ముడు ఇశ్రాయేలీల నాయకుడైన మోషే గారు జన్మించడం మరి జన్మిస్తూ ఉంటారు. మరి ఆ సమయంలో మగబిడ్డ చనిపోవడం మరి కష్టం. మరి మోషే గారు కూడా చనిపోయే ప్రమాదం ఉంది. అయితే తల్లిదండ్రులైన వారు మరి ఆ బిడ్డను మూడు నెలలు దాచిపెట్టారు, కానీ ఆ పైన దాచిపెట్టలేకపోయారు. మరి ఏం చేశారండి? ఒకవేళ ఫరో రాజు చూసినా, సైన్య సమూహం చూసినా, మరి ఉద్యోగస్తులు ఎవరైనా చూసినా కానీ దాచిపెట్టబడిన మోషే చనిపోవడం మరి చనిపోతాడు. అదేవిధంగా దాచిపెట్టినందుకు మరి ఆ తల్లిదండ్రులు శిక్షకు గురి చేస్తారు. అయితే అమ్రామ్ గారు చాలా తెలివిగా ఒక జమ్ము పెట్టె తీసుకుని దానికి మరి కీ పూత పూసి మరి దానికి కీలను పుట్టి కీలను పెట్టి మరి ఆ యొక్క పెట్టెలో మరి మోషే గారిని ఉంచడం జరుగుతూ ఉంటుంది. మరి ఆ పెట్టెను నైలు నది తీర ప్రాంతంలో మరి ఉంచి మరి దూరంగా తన సహోదరుడైన మరి మోషే గారికి ఏమి సంభవిస్తుంది, మరి ఏం జరుగుతుంది అని దూరం నుంచి మరి ఈ మిరియాము గారు గమనిస్తూ ఉన్నారు. అదే సమయంలో మరి ఫరో కుమార్తె అదే సమయంలో మరి ఈ సన్నివేశాన్ని అంతా గమనిస్తూ ఉన్న మిర్యాము మరి అటుగా వచ్చి ఫరో కుమార్తెతో మరి హెబ్రీ పిల్లవాడిని మరి హెబ్రీ స్త్రీలలో నుంచి ఒక దాదీని తీసుకుని వస్తున్నా ఈ బాలుడిని పెంచడానికి అడిగినప్పుడు మరి వెంటనే మరి ఫరో కుమార్తె మరి సరే అని చెప్పడం, మరి మిర్యాము మరి మోషేను కనేటువంటి యొకే అమ్రామును మరి యొకేబేదును తన తమ్మునికి దాదీగా తీసుకుని రావడము, మరి మోషేను కనేటువంటి ఆ తల్లి మరలా తనకు దాదీగా రావడం ఇక్కడ జరుగుతూ ఉంది. మరి నువ్వు నీటి నుంచి తీయబడ్డావు, నీ పేరు మోషే అనబడును అని నిర్గమకాండము రెండో అధ్యాయం పదో వచనంలో మనం గమనిస్తూ ఉన్నాం. అయితే మరి మోషే నైలు నది నుండి తీయబడ్డాడు. ఫరో కుమార్తె సంరక్షణలోనికి వెళ్ళడం దేవుని యొక్క సంకల్పం. క్లిష్ట పరిస్థితుల్లో మరి దేవుని సంకల్పం నెరవేర్చడానికి మరి దేవుడు మిరియామును ఒక సాధనంగా వాడుకున్నారు. మరి మిర్యాము ఎంతో ధైర్యంగా, సమయానుకూలంగా, మరి ఎంతో తెలివిగా, సామరస్యంగా, అనుకవగా మరి అక్కడ ఫరో కుమార్తెతో మాట్లాడడం మనం చూస్తూ ఉంటున్నాం. అలాగే మరి దేవుని చేతిలో క్లిష్ట పరిస్థితుల్లో మరి ఒక సాధనంగా ఆమె ఉపయోగపడింది. మరి మనం ఎలా ఉంటున్నాం? మరి మనకి ఇచ్చిన ప్రత్యేకత, మరి మనకిచ్చిన ఒక మరి స్పెషాలిటీని మనం దేవుని సన్నిధిలో మనం ఎలాగ ఉపయోగిస్తున్నాం? మరి మిరియాము వలె మనమును కూడా మనకిచ్చిన ప్రత్యేకతను ఆయన సన్నిధిలో ఒక సాధనాలుగా వాడబడడానికి మనము కూడా మరి ఇప్పుడే నిర్ణయం తీసుకుందాం. మరి రెండోదిగా మనం చూసినట్లయితే ఆమె దేవుని పట్ల ఎంతో సంతోషించింది. నిర్గమకాండము పదిహేనో అధ్యాయము ఇరవయో వచనంలో ఈ యొక్క విషయాన్ని మనం గమనించవచ్చు. మరి ఎప్పుడూ కూడా దేవుని సన్నిధిలో ఆమె నాట్యముతోనూ తంబురలతోనూ స్త్రీలైన వారందరినీ మరి దేవుని సన్నిధికి తీసుకొని వస్తూ ఉండేది. అయితే నాట్యం అనేది ఆనందాన్ని వ్యక్తీకరించడానికి, అలాగే మరి ఎదుటి వారిని ఆనందపరచడానికి ఈ లోకానుసారంగా ఇది ఒక సాధనమే. అయితే మరి మిరియాము గారు ఎలా ఆనందించేవారండి? ఆత్మీయ ఆనందముతో మరి తంబుర చేత పట్టుకొని నాట్యముతో ఇశ్రాయేలు స్త్రీలందరితో మరి దేవుని సన్నిధిలో ఆమె సంతోషిస్తూ ఉండేదని మనం చూస్తూ ఉన్నాం. మరి ఒకసారి ఒక జ్ఞా విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే మరి దావీదు ఏం చేశారండి? మరి దేవుని మందసాన్ని పట్టణాలకి తీసుకుని వస్తున్నప్పుడు దావీదు గారు ఏఫోదును ధరించి మరి దేవుని సన్నిధిలో నాట్యం చేసినట్లు మనం చూస్తూ ఉంటున్నాం. నాట్యం అనేది మరి సంతోషానికి గుర్తు. మరి ఐగుప్తు ప్రజలు ఇశ్రాయేలు చేతిలో నుండి విడిపింపబడి ఎర్ర సముద్రంలో మరి రెండు పాయలుగా చీలి మరి చీలిన చీలినప్పుడు మరి మిరియాము గారు తనకిచ్చిన తలాంతును మరి తంబుర చేత పట్టుకొని మరి ఇశ్రాయేలు స్త్రీలందరికీ మాదిరిగా నాట్యం చేసినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అలాగే మనమును కూడా మనకిచ్చిన తలాంతులను, మనకిచ్చిన ప్రత్యేకతలను ఆయన సన్నిధిలో మరి మనము స్త్రీలైన వారము, మరి స్త్రీలైన వారు దేవుని సన్నిధిలో ఎలా ఉండాలండి? ఉత్సాహంతోనూ మరి ఎంతో చకచకా పనులు చేసుకునే వారం. మరి మన ఇళ్ళల్లో మనం పనులు ఎంత బాగా చేసుకుంటాం, అలాగే మరి దేవుని సన్నిధిలో కూడా మనకిచ్చిన తలాంతులను ఆయన సన్నిధిలో మనం మిరియాము వలె ఉపయోగించవలసిన వారమే ఉంటూ ఉన్నాం. మూడోదిగా మనం చూసినట్లయితే దేవుణ్ణి స్తుతించడంలో ముందు ఉండడం. మరి నిర్గమకాండము పదిహేనో అధ్యాయము ఒకటి నుంచి పది వచనాలు, ఇరవై ఇరవై ఒకటో వచనంలో మనం గమనిస్తే మరి ఈ యొక్క విషయాన్ని మనం గమనించవచ్చు. మరి దేవుణ్ణి ప్రార్థించడంలో కానీ, స్తుతించడంలో కానీ, ఆరాధించడంలో కానీ ఈమె ఒక మాదిరిగా ఉన్నది. అయితే మరి మిరియాము గారి పాట పాడినటువంటి ఆ యొక్క పాటను మనం గమనించినట్లయితే పదిహేనో అధ్యాయంలో రక్షణ గీతం ఆమె పాడింది. అలాగే మరి యెహోవా గురించి అక్కడ ఆమె పాట పాడుతూ ఆయన్ను స్తుతించింది, ఆరాధించింది. మరి ఇశ్రాయేలీల స్త్రీలందరికీ మరి తన అనుభవాన్ని మరి తను చాటి చెప్పుకుంది. మరి ఈ విధంగా మరి దేవుడు ఎన్నో మేలులు మన యొక్క కష్టాలకు నష్టాలకు మరి అసాధ్యం చేసే దేవుడు మనకు ఉన్నాడు, ఆయన సామర్థ్యం కలిగిన దేవుడు అని ఇశ్రాయేలు స్త్రీలందరికీ ఒక మాదిరిగా నిలిచింది. మరి అలాగే మరి మనం దేనిని బట్టి అతిశయించాలండి? దేవునిని బట్టి మనం అతిశయించాలి. ఒకవేళ మనం కష్టంలో కానీ, మరి బాధలో కానీ, మరి సంతోషంలో కానీ మనం ఎప్పుడూ కూడా ఆయనను ఆరాధించే వారంగా మనం ఉంటూ ఉండాలి. అయితే మరి దేవుణ్ణి ఆరాధించడం, దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం మరి మిరియాం గారి ద్వారా మనం నేర్చుకోవాల్సిన వారమై ఉంటూ ఉన్నాం. మరి నాలుగవదిగా మనం చూసినట్లయితే దేవునికి ఆమె యొక్క ప్రవక్తినిగా ఎంచబడింది. మరి బైబిల్ గ్రంథంలో అనేక మంది ప్రవక్తినీలు మనకు కనిపిస్తూ ఉన్నారు. దెబోరా కానీ, రిబ్కా కానీ, హన్నా కానీ, ఫిలిప్పు కుమార్తెలు కానీ, మరి వీళ్ళందరూ కూడా దేవుని యొక్క ప్రవక్తినీలుగా పిలువబడుతున్నారు. మరి ప్రవక్తిని అంటే ఏమిటి? దేవుని యొక్క వర్తమానాన్ని ఆయన ప్రజలకు అందజేసి మరి ఇతరులకు మాదిరిగా దేవుని యొద్దకు నడిపించబడమే ప్రవక్తిని యొక్క పని. మరి ఈ యొక్క మిర్యాము ప్రవక్తిని ఏం చేసిందండి? ఇశ్రాయేలీల స్త్రీలందరినీ కూడా మరి తంపుర చేత పట్టుకుని మరి ఆమె వాళ్ళ స్త్రీలందరితోనూ కలిసి యెహోవాకు గానము చేయుడి, ఆయన మిగిల అతియస్ప అతిశయించి జయించుడి, గుర్రములను దాని రౌతులను సముద్రములో ఆయన పడవేసెను అని పల్లవి ఎత్తి పాడింది. మరి ఎంత గొప్ప స్త్రీలందరి దృష్టికి ఒక గొప్ప నాయకురాలిగా, ఒక ప్రవక్తిగా మరి బైబిల్ గ్రంథంలో ఆమె వ్రాయబడుతూ ఉంది. అలాగే మరి ఎంత మంచి వ్యక్తిత్వం ఉన్న మిర్యాము మరి ఒక సాధనంగా వాడబడింది. దేవుని విషయంలో సంతోషించింది. దేవుణ్ణి ఎప్పుడు స్తుతించడం, ఆరాధించడం, కృతజ్ఞతాస్తుతులు చెల్లించిన ఈ మిర్యాము, ఒక ప్రవక్తిగా పిలువబడిన ఈ మిర్యాము ఒకానొక చోట పడిపోయింది. మరి స్వార్థముతో మరి సనుక్కుంది, విసుక్కుంది, చిన్నతనం కలిగింది, అసూయపడింది. మరి ఒక విషయాన్ని సంఖ్యాకాండము పన్నెండో అధ్యాయంలో మనం చూడవచ్చు. మరి ఐదవదిగా మనం చూసినట్లయితే మరి అసూయ కలిగి తప్పు చేయడం మరి ఏమిటి అని మనం చూసినట్లయితే మరి మోషే గారు కూషు దేశస్తురాలైనటువంటి స్త్రీని వివాహం చేసుకుంటున్నప్పుడు మరి ఆ వివాహం జరుగుతున్నప్పుడు మరి మోషేను మోషే అహరోను మోషే సారీ అహరోను మరి మిరియాము గారు కూడా మరి ఆమె యందు సనుక్కున్నారు, మరి విసుగ్గున్నారు. మరి ఆమె ఒక స్త్రీని వివాహం చేసుకుంటూ ఉన్నప్పుడు మరి మోషేపై తిరుగుబాటు చేసిన ఈ ఇద్దరు కూడా దేవుని యొక్క సాధనాలే. మరి అహరోను గారు ప్రధాన యాజకుడిగాను, మరి మిర్యాము ఒక ప్రవక్తిగా పిలువబడిన ఈమె ఏం చేశారండి? సనుక్కున్నారు, స్వార్థం పెరిగింది. మరి ఇద్దరు కూడా మరి అసూయకు మిర్యాములు మరి సను సనుక్కోవడానికి గల సనుక్కున్నారు. కానీ ఇది నిజమైన కారణం కారణం కాదు, ఇది ఒక సాకు మాత్రమే. మరి సిప్పోరా మీద అసూయ వల్లే మిర్యాము అలాగూ సనుగుకుంది. అలాగే మోషేకు భార్యగా వచ్చిన ఆమెపై ఆమెకు మరి అసూయ పడింది, తన స్థానం ఏంటో తాను మర్చిపోయింది. మరి స్త్రీలందరి విషయంలో గొప్పగా నాయకురాలిగా ఒక ప్రవక్తిగా పిలువబడిన ఆమె ఏం పెరిగిందండి? ఆమె పోయింది. అసూయ నా నాకన్నా పై స్థానంలో ఇంకొకరు రావడం ఏమిటి, మరి నా స్థానం ఏమైపోతుంది అని తనకి తాను స్వార్థం పెంచుకుంది, అసూయపడింది, మరి చిన్నతనం కలిగింది. మరి స్త్రీలందరి దృష్టిలో ఆమె మరి ఒక అవమానంగాను తనకు చిన్న చూపుగాను మరి తాను ఫీల్ అయ్యింది. అయితే ఎలాంటి మనస్తత్వం మరి మన ఉద్యోగ స్థా ఉద్యోగంలో, మరి మన సంఘ జీవితంలో, మరి మన కుటుంబ జీవితంలో, మరి మన ఆత్మీయులతో, మన స్నేహితులతో ఉన్నామేమో, తస్మాత్ జాగ్రత్త. ఇలాంటి దానిని దేవుడు వెర్రితనంగా మరి చూస్తూ ఉన్నారు. మరి మిరియాము కూడా అలాంటి స్వార్థాన్నే మరి ఆమె అక్కడ చూపించింది. మరి ఇక్కడ మరి మిరియాము కూడా అలాంటి తప్పును చేసింది. అయితే ఒకానొక దినమందు మరి మోషే మామ అయిన ఇత్రో సీనాయి కొండ మీద మోషే గారిని కలుసుకుని ఇశ్రాయేలీల వారందరికీ ఒక నాయకుని ఏర్పాటు చేద్దాం, మరి పది మందికి ఒకరిని, యాభై మందికి ఒకరిని, వంద మందికి ఒకరిని, వెయ్యి మందికి ఒకరిని నాయకులుగా నియమింపవలసిందిగా మరి సలహా ఇస్తాడు. మరి ఆ సలహా మోషే గారికి నచ్చి మరి సరే అని చెప్పడం, మరి నువ్వు ఎక్కడికో వెళ్ళవలసిన అవసరం లేదు, నువ్వు కూడా నాతో ఉండమని ఇత్రో గారిని అడిగినప్పుడు మరి మరి ఇత్రో కూడా తన అల్లుడైన మా మోషే గారితో అక్కడ ఉండడం జరుగుతూ ఉంటుంది. మరి అది కూడా మరి మిరియాం గారికి ఏమనిపించిందండి, కొత్తగా వచ్చిన వారిపై ఇంత మరి ఏమిటి, ఆయనకి ఆధిక్యత ఏమిటి, వా మరి మమ్మల్ని మర్చిపోయి వాళ్ళ వాళ్ళకి ఆధిక్యత ఇవ్వడం ఏంటి అని మిరియామ గారు కొంచెం మరి బాధ కలిగింది. మరి ప్రధాన యాజకుడైన అహరోను దగ్గరికి వెళ్ళి మరి తన బాధను పంచుకుంది. మరి మిరియారులు అహరోనులు ఏకమై మరి దే దేవుడు మాతో మాత్రం పలికించలేదా, దేవుడు మాతో మాత్రం సెలవేయలేదా అని మరి మిరియాము గారు మోషే గారిని అడుగుతూ ఉన్నారు. మరి ఆ యొక్క అడగడం, ఆ యొక్క అస స్వార్థం వల్ల, అసూయ వల్ల మరి ఆమె ఏం తెచ్చుకుందండి, మరి పాపపు భారమైన రోగాన్ని ఆమె మరి శిక్షకు గురయ్యింది. మరి తెల్లని కుష్టు రోగము ఆమెకు సంక్రమించింది. మరి వెంటనే మరి దేవుడు మరి మోషేను, అహరోనును, మిరియామును మరి ప్రధాన ప్రత్యక్ష గుడారం దగ్గరికి రమ్మని చెప్పినప్పుడు మరి వెంటనే ముగ్గురు ప్రత్యక్ష గుడారం దగ్గరికి వచ్చారు. ప్రత్యక్ష గుడారం దగ్గరికి రాగానే మరి దేవుడే దేవుడు అంటూ ఉన్నారు, మరి మోషే నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు, మరి మీరు వా తనతో విరుద్ధముగా మాట్లాడడానికి మీకు భయం లేదా అని అడిగినప్పుడు వెంటనే మిరియాము మరి తను కళ్ళు మూసుకొని మరి ఎంతో మరి కోపానికి ఆగ్రహానికి గురయ్యింది. తెల్లని కుష్టు ఆమెకు సంభవించింది. పాపానికి సాదృశ్యమైనటువంటి ఈ యొక్క కుష్టు వ్యాధి మిరియాముకు సంక్రమించింది. మరి పా ఆయన సేవలకు ఒకవేళ మనం వ్యతిరేకంగా ప్రవర్తిస్తే మరి మనకు కూడా అదొక అలాంటి పాపము మనకి కలుగుతూ ఉంటుందని విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన వారమే ఉంటాం. మరి అంత గొప్ప నాయకురాలిగా, అంత గొప్ప ప్రవక్తిగా పిలువబడిన మిర్యాము ఏం చేసిందండి? ఒక కొద్దిపాటి స్వార్థం వల్ల, అసూయ వల్ల ఏం జరిగిందండి? మరి పాపపు వ్యాధిని ఆమె కొని తెచ్చుకుంది. మరి మనము కూడా మరి మన కుటుంబంలో, మన సంఘములో, మన స్నేహితులతో ఎలాగుంటున్నాము? ఒకవేళ నీ స్థితి గొప్పదై ఉన్నప్పటికీ కూడా మరి నీకు నీకు నువ్వు డబ్బున్న దానివే అవ్వచ్చు, మరి నీవు చదువుకున్న దానివే అవ్వచ్చు. మరి కొద్దిపాటి స్వార్థం వల్ల మనం ఇలాంటి చిన్న చిన్న మరి విషయాలకు స్వార్థపూరితం కాకుండా మరి ఒకసారి మిర్యామును మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన వారమే ఉంటున్నాం. ఆరవదిగా మనం చూసినట్లయితే తన తప్పును తాను తెలుసుకుంది, మరి విమోచింపబడింది, ప్రాయశ్చిత్తపడింది. సంఖ్యాకాండము పన్నెండో అధ్యాయము పద పదకొండు నుంచి పదమూడు వచనాల్లో ఈ యొక్క విషయాన్ని మనం గమనించవచ్చు. మరి దేవుని చేత విమోచించబడింది. మరి తన సహోదరులైన మోషే అహరోనులు కూడా మరి ప్రార్థన చేశారు. మరి తన తన సహోదరి విషయంలో మరి ఆ తప్పు క్షమించబడింది, విమోచింపబడింది. మరి కుష్ఠవ్యాధి ఉన్న వాళ్ళని పాలెము వెలుపల ఉంచుతారు. మరి అక్కడ నుంచి మళ్ళీ సమాజంలో ఆమె చేర్చబడింది, మరి విమోచింపబడింది. అలాగే మనము కూడా ఒకవేళ మనం తెలిసి చేసినా తెలియక చేసినా మన తప్పులను మనం తెలుసుకొని మరి స్వార్థపూరితంగా కాకుండా ఆయన సన్నిధికి మనం వద్దాం. మరి ఆయన మనల్ని రావద్దు అనే దేవుడు కాదు, శిక్ష మరి క్షమించే దేవుడిగా మనకుంటున్నారు. ఒకవేళ మనం తప్పు చేస్తే ఆయన క్షమించే దేవుడు మనకున్నారు, శిక్షించే దేవుడు కాదు. ప్రాయశ్చిత్తపడదాం, మరి తప్పును తెలుసుకుందాం, మరి ఆయన ఆయనను వేడుకుందాం. మరి అలాగనే మరి మిరియాం ఏం చేసిందండి? ప్రాయశ్చిత్తపడింది, తన తప్పును తాను తెలుసుకుంది, ప్రాధేయపడింది. మనము కూడా ఒకవేళ ఏమైనా తప్పు చేస్తే ఆయన సన్నిధికి వద్దాం, మన తప్పును మనం సరిదిద్దుకుందాం. ఆయన క్షమించి మనల్ని బలపరిచే దేవుడిగా ఉంటూ ఉన్నారు. మరి అలాగే మరి మిరియం ఏ విధంగా అయితే ఒక గొప్ప సాధనంగా మరి దేవుని పట్ల సంతోషించడంలోనూ, మరి దేవునితో ప్రవక్తిని అని అనిపించుకోవడంలోనూ, మరి ఆరాధించడంలోనూ ఎలాగైతే ముందుందో, మరి తన తప్పు చేసినా కానీ తప్పును తెలుసుకొని ఎలాగైతే దేవుని సన్నిధానంలో మళ్ళీ ప్రవేశించిందో, అలాగే మనమును కూడా మరి దేవుని సన్నిధిలో ఉండే ధన్యత కృప దేవుడు మనకెల్లరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. దేవుడి కొద్ది మాటలను దీవించి ఆశీర్వదించును గాక.
చక్కని వర్తమానాన్ని అందించి సంఘాన్ని బలపరిచిన దేవుని దాసురాలని దేవుడు దీవించి ఆశీర్వదించిన గాక. ఇప్పుడు కానుకలకు సమయం. కీర్తన పాడుచుండగా కానుకలు సమర్పించుకుందాం.
Check check.
యెహోవా సన్నిధిని స్తోత్ర గానముతో మహోపకారునకు మహోపకారునకు మానుగ సమర్పణ సమర్పించుడి. యెహోవా సన్నిధిని స్తోత్ర గానముతో ప్రభువడుగు నార్పణలు ప్రేమ కృతజ్ఞతలు అభయ ప్రదానములు అభయ ప్రదానములు విభునకు నీయుడి విరివిగను. యెహోవా సన్నిధిని స్తోత్ర గానముతో.
ప్రకటనలండి. మీకు ఏదైనా ఇంపార్టెంట్ మెసేజ్ ఏమైనా పంపించాలనుకుంటే వాట్సాప్ మెసేజ్ ద్వారా మీకు అందజేయబడుతుంది. దయచేసి అందరూ లేచి నిలబడినట్లయితే ప్రారంభ ఈ ఆరాధన అంతా దేవునికి మహిమకరంగా జరిగినందుకు ఆయనకు వందనాలు చెల్లించుకుంటున్నాను. అందరూ లేచి నిలబడదామండి. అలాగే కానుకల కొరకు, ముగింపు ప్రార్థన ఆశీర్వాదం కొరకు ప్రార్థించవలసిందిగా బ్రదర్ చంద్రశేఖర్ గారిని ప్రభునామంలో వారిని ప్రేమపూర్వకంగా కోరుచున్నాను.
అందరూ తల్లు వంచి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థించుకుందాం. మహోన్నతుడా, ప్రేమగల మా తండ్రి, మీ పరిశుద్ధమైన ఉన్నతమైన ఘనమైన నామాన్ని బట్టి ఈ మధ్యాహ్నకాల సమయంలో నా తండ్రి స్త్రీల సహవాసముగా నా తండ్రి మీ సన్నిధిలో చేరి ప్రభా నా తండ్రి మీ యందు ఆనందించే భాగ్యము నా తండ్రి మీరు మాకు అనుగ్రహించినందుకు మీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభా నా తండ్రి. కూడి వచ్చిన ప్రతి ఒక్కొక్కరిని నా తండ్రి దీవించండి, ఆశీర్వదించండి ప్రభా నా తండ్రి. ఎవరెవరు నా తండ్రి ఏ అక్కర్లతో నా తండ్రి అవసరతలతో నీ సన్నిధానంలో నా తండ్రి నిలబడి మీ తట్టు చూస్తున్నారో నా తండ్రి వారి యొక్క అవసరతలన్నీ కూడా నా తండ్రి మీ యొక్క మహిమైశ్వర్యంలో మీరు తీర్చి మీరు మహిమ పొందమని వేడుకుంటూ మీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభా నా తండ్రి. యొక్క స్త్రీల సహవాస కార్యక్రమాన్ని నడిపించిన మీ దాసురాల కొరకే ప్రార్థన చేస్తున్నాం నా తండ్రి. క్రమమైన రీతిలో నడిపించడానికి సహాయం చేసి ఉన్నారు. అందుని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు. ఇంకా మీ దాసురాలను నా తండ్రి మీ పరిచర్యలు వాడుకొని మీరు మహిమ పొందండి ప్రభా. నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అలాగే వాక్యాన్ని అందించిన మీ దాసురాల కొరకే ప్రార్థన చేస్తున్నాం మా ప్రభా.
విత్తబడిన వాక్యాన్ని నా తండ్రి నా మా హృదయాల్లో ఫలింపచేయండి ప్రభా. నా తండ్రి వాక్యానుసారంగా జీవించటానికి సహాయం చేయండి ప్రభా. మీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. యునైటెడ్ తెలుగు సంఘ స్త్రీల సహవాసాన్ని ఇంకనూ దినదినము అభివృద్ధి పరచండి ప్రభా. నా తండ్రి ఆశీర్వదించండి ప్రభా. నా తండ్రి నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభా. గొప్ప దేవా నీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మా సంఘ నాయకులు సి రాజ్ కుమార్ గారు వచ్చే వారంలో నా తండ్రి గురువారం రానయంటుడుగా ప్రభు నా తండ్రి క్షేమైన ప్రయాణం అనుగ్రహించండి ప్రభు. నా తండ్రి క్షేమంగా మా మధ్యలోనికి చేర్చి ప్రభు నా తండ్రి మీరు మహిమ పొందమని వేడుకుంటూ నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభు. నా తండ్రి తీసుకొచ్చిన కానుకలను నా తండ్రి దయతో అంగీకరించండి. గుప్పెట్లు విప్పించిన ప్రతి హస్తాన్ని నా తండ్రి దీవించండి, ఆశీర్వదించండి. వారి పని పాటలను నా తండ్రి నా తండ్రి దీవించండి. నా దేవా మీరు ఆశీర్వదించమని వేడుకుంటూ నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ యొక్క కూడికను నా తండ్రి ఆది నుంచి అంతం వరకు మీరే మహిమ పొంది ఉన్నారు. అందుని బట్టి నీకు స్తోత్రాలు ప్రభా, నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. నా తండ్రి మరి యొక్క ఆరాధనలోనికి మేము ప్రవేశించుండగా నా తండ్రి ఆ యొక్క ఆరాధనలో కూడా నా తండ్రి మీరు మాతో ఉండండి ప్రభు. నా తండ్రి ఆ కార్యక్రమం కూడా మీకు మహిమకరంగా, మాకు ఆశీర్వాదకరంగా నా తండ్రి దీవెనకరంగా మాకు జరిగించమని, మీకే మహిమా ఘనత ప్రభావాలు పొందుకొనమని మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాను మా తండ్రి, ఆమేన్. మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి యందు నెరవేరును గాక. మా అందిన ఆహారాన్ని మాకు దయచేసి మళ్ళీ అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారం మా అపరాధం క్షమించు, మమ్మల్ని శోధన కీడును తప్పించు. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సన్నిధి కూడిన మనందరికును యునైటెడ్ తెలుగు సంఘ స్త్రీల సహవాసమునకును ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము కాచి కాపాడి సంరక్షించునుగాక. ఆమేన్.
ఆశీర్వాదంబుల్ మా మీద వర్షింపచేయుమిషా, ఆశతో నమ్మియున్నాము నీ సత్య వాగ్దత్తము. ఈ మహిమీద కృమ్మరించుము దేవా, కమ్మర ప్రేమ వర్షంబు కృమ్మ.